హైవ్యూస్ గదతో ఆ హనుమాన్, కథతో ఈ హనుమాన్ మామూలు కాదనమాట. కొడుతూనే ఉన్నారు. గదతో ఆ హనుమాను శత్రువులను సంహరిస్తూ ఉన్నాడు. కథతో ఈ హనుమాను రికార్డులను కొల్లగొడుతూ ఉన్నాడు. 250 కోట్లు దాటేసింది. రిలీజ్ అయ్యి 15 రోజులు దాటేసిందో లేదో 250 కోట్లు దాటేసింది. ఓవర్సీస్లో Baahubali 1, Baahubali 2, RRR, Salaar తర్వాత మన తెలుగు సినిమాలకు సంబంధించి టాప్ 5th ప్లేస్లో ఈ సినిమా ఉంది. కలెక్షన్స్ పరంగా $5 మిలియన్ దాటేసింది. ఓవర్సీస్లో దుమ్ము లేపుతుంది కలెక్షన్స్, మన దగ్గర దుమ్ము లేపుతుంది. ఈ మధ్యకాలంలో ఎంత భారీ హిట్ అయిన సినిమా కూడా వారం ఆడితే గొప్ప. బట్ ఇది 2 వారాలు దాటేసింది, మూడో వారం కూడా గట్టి కొడుతుంది. దగ్గరలో కూడా అంత పెద్ద సినిమాలు ఏమీ లేవు. నిన్న కెప్టెన్ మిల్లర్ సమ్ ఏదో వచ్చింది ధనుష్ది, అది కూడా అంతేం లేదట. సో ఇలా చెప్పుకుంటూ పోతే అబ్రాడ్లో వీక్ డేస్లో కలెక్షన్స్ వస్తాయి, అక్కడ వీకెండ్స్లో కలెక్షన్స్ వస్తాయి అక్కడ. బట్ వీక్ డేస్ కూడా కలెక్షన్స్ వస్తున్నాయి. మన దగ్గర వీక్ డేస్ కాదు, వీకెండ్స్ కాదు, ఫుల్ కలెక్షన్స్ వస్తూనే ఉన్నాయి. ఇవి నిన్న మా సాయిగడ ఏదో మాట్లాడుతూ మా మొబైల్లో బుక్ my show some ఏదో ఓపెన్ చేసి, ఇదేంటి మావయ్య హనుమాన్కి ఇప్పుడు కూడా టికెట్లో బాగా గట్టిగా బుక్ అవుతుంది మావయ్య అన్నాడు. ఈ లోపు చూస్తేనేమో ఇదిగో 250 కోట్లు దాటేసింది, కలెక్షన్స్ ఓచుకోతని చెప్పేసి అన్నారు. ఇంకా చూడడం అంటే హ్యాపీగా చూసేయండి.